నాణ్యమైన బంగారు వజ్రాభరణాల విక్రయంలో వినియోగదారుల ఆదరాభిమానాలు చూరగొన్న జొస్ అలుక్కాస్ సరికొత్త డైమండ్ జ్యువెలరీ కలెక్షన్ను అందుబాటులోకి తెచ్చింది. నిత్యారా స్పెషల్ డైమండ్ కలెక్షన్ ప్రత్యేక విభాగాన్ని అంబేద్కర్ వర్సిటీ పాలక మండలి సభ్యురాలు, వైసీపీ నాయకురాలు పేడాడ రమణకుమారి ప్రారంభించారు.
బంగారు వజ్రాభరణాల విక్రయంలో దక్షిణ భారతదేశంలోనే జొస్ అలుక్కాస్ మంచి గుర్తింపు తెచ్చుకుంది. నాణ్యమైన ఆభరణాలు వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా తయారు చేసి అందుబాటులో ఉంచుతారు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ను కస్టమర్లకు అందిస్తూ వారి ఆదరాభిమానాలను సొంతం చేసుకుంటున్నారు. ఆసిల్మెట్టలోని జొస్ అలుక్కాస్ షోరూంలో నిత్యారా స్పెషల్ డైమండ్ కలెక్షన్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ విభాగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్సిటీ పాలక మండలి సభ్యురాలు, వైసీపీ నాయకురాలు పేడాడ రమణకుమారి ప్రారంభించారు. Special collection, wedding diamond jewellery collection వినియోగదారులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. జొస్ అలుక్కాస్ అంటేనే ఓ నమ్మకమని పేడాడ రమణకుమారి అన్నారు. నిత్యారా స్పెషల్ డైమండ్ కలెక్షన్ విభాగంలో సరికొత్త కలెక్షన్ ఎంతగానో ఆకట్టుకుంటోందని చెప్పారు. నాణ్యమైన ఆభరణాలకు, నమ్మకమైన ధరలకు జొస్ అలుక్కాస్ పెట్టింది పేరన్నారు.
ఈరోజు విశాఖపట్నంలో జొస్ అలుక్కాస్ కొత్తగా రెనోవేట్ చేసినటువంటి, అంటే లాస్ట్ వన్ ఇయర్గా ఇక్కడ రెనోవేట్ చేసి కొత్త కొత్త వెరైటీస్ చాలా పెట్టినటువంటి ఘనత జొస్ అలుక్కాస్ వారిది. మరి ఈరోజు సాయంత్రం కొత్తగా నిత్యారా అనేటువంటి డైమండ్స్లో కొత్త ఇంకొక బ్రాండ్ని వాళ్ళు క్రియేట్ చేసి దాన్ని ఈరోజు ఘనంగా ఓపెన్ చేయటం అన్నది జరిగింది విశాఖపట్నంలో. మరి వచ్చి చూస్తే ఇక్కడ డైమండ్స్లో అనేక రకమైన వెరైటీస్ చాలా బాగున్నాయి చూడటానికి. మరి జొస్ అలుక్కాస్ అంటేనే సౌత్ ఇండియాలో మనం అటు కేరళ మోడల్స్ కానీ, అలాగే కర్ణాటకకు సంబంధించిన మోడల్స్ కానీ, తమిళనాడు సంబంధించిన మోడల్స్ కానీ మనకి ఎప్పుడు ఎక్కువ దొరుకుతూ ఉండేవి. నేను ఓల్డ్ కస్టమర్ని జొస్ అలుక్కాస్కి, ఎప్పుడు ఇక్కడ అనేక రకాలైనటువంటి వెరైటీస్ నేను ఇక్కడ తీసుకోవటం జరిగింది. మరి ఈరోజు డైమండ్స్లో కూడా నిత్యనూతనంగా ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త బ్రాండ్ని వీళ్ళు తీసుకొస్తూ అందులో అనేకమైనటువంటి వెరైటీని తీసుకొచ్చు ఈరోజు విశాఖపట్నంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రైసెస్ అవనివ్వండి, వెయిట్స్ అవనివ్వండి, క్వాలిటీ అవనివ్వండి, అన్నిట్లో కూడా ఒక మంచి వాళ్ళ బ్రాండ్ని చూపిస్తున్నటువంటి జొస్ అలుక్కాస్ వాళ్ళకి ఈరోజు ఈ కొత్త నిత్యారా బ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ విశాఖపట్నం వాసులందరూ కూడా నేను సద్వినియోగం చేసుకోవాలని. మంచి వెరైటీ ఇక్కడ ఉంది. మహిళలు, సౌత్ ఇండియా మహిళలు అంటేనే ఎస్పెషల్లీ ఏపీ వాళ్ళు ఎక్కువ గోల్డ్ అంటే ప్రయారిటీ. మంచి శుభదినాలు అవనివ్వండి, పండగలు అవనివ్వండి, ఏదైనా కానీ పెళ్ళిళ్ళు అవనివ్వండి, బంగారం కొనకుండా అవన్నీ జరగవు. ఈరోజు జొస్ అలుక్కాస్లో మరిన్ని వెరైటీస్ మరింత వైభవంగా ఇక్కడ చూడడానికి, మనకి ఆకర్షించడానికి అనేక రకాలు ఇక్కడ ఉన్నాయని చెప్పడానికి నేను తెలియ సంతోషిస్తూ తెలియజేస్తాను.
జోస్ అలుక్కాస్ షోరూంలో special diamond collection, wedding diamond jewellery, diamond jewellery ఆభరణాలు వినియోగదారులను కట్టిపడేస్తున్నాయి. షోరూంలోని లేటెస్ట్ కలెక్షన్ మంత్రముగ్ధులను చేస్తోంది. ఈ కార్యక్రమంలో showroom manager Danny, P R O E S N Madhav తదితరులు పాల్గొన్నారు.